ఇక్కడే ఉండండి రా, నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను. నాన్న క్యారేజ్.
ఏరా, నిన్న ఎక్కడికి వెళ్ళావు? మొన్న ఎక్కడికి వెళ్ళావు?
అది
ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా?
ఇప్పుడే వస్తా ఉండండి రా.
ఎక్కడికి?
ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అనే అమ్మాయి ఉంది, మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా.
ఉంటే
నా వైపు అదలా చూస్తూ ఉంటుంది.
నువ్వు ఎదవని తెలియక బాగుంటే లవ్ చేసేస్తావా?
చాలా బాగుంటుందిరా.
మనకెందుకురా లవ్? రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తా కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తావా? అంటే మరీ బాగుంటే ఏం చేయలేం అనుకో. ఇదేంటి ఇలా ఉంది?
One and two and three and four, five and six and seven and eight. Repeat again. Left and right and left and left and one and two and three and four, five and six and seven and eight. Left stretch, right stretch, left and right, left and right and left again and right. Guys, just keep doing, I'll be back.
సిగ్గు లజ్జ లేదు, భయం భక్తి లేదు, గాడిదలాగా దున్నపోతులాగా.
Excuse me sir, బయట నుంచి ఎవరో చూస్తున్నారు, కాస్త ఇబ్బందిగా ఉంది.
ఏమా? రేయ్, ఏంట్రా అక్కడ తినేస్తారా అమ్మాయిల్ని? కామ పిశాచల్లా ఉన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వును. Out, take them out.
ఏంట్రా చూడకూడదా? వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే. సంగతి మీ నాన్నతో చెప్పు.
Three and two and
దేవుడా.
ఎవడు వాడు?
పండు అని.
ఎప్పుడు జరిగింది?
వారం అయింది.
ఇప్పుడా చెప్పేది? ఇప్పుడా?
నా ఏరియాలో ఇజ్జత్ మొత్తం పోయింది.
ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి. వీణ్ణే కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా? వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు. ఎవడో పండు అంట. పో.
హే నాయక్, షట్టర్ వేసి పది మందిని కొట్టాడు. నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది. తెచ్చి మన దగ్గర పెట్టుకుంటే పనికొస్తాడు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నన్ను కొట్టినోడు తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా? సిగ్గులేదు నీకు?
ఏ ఊరుకో.
ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు? దిమాగ్ ఖరాబ్ అయింది నీకు.
సలా నీకే దిమాగ్ పగిలింది. రెస్ట్ తీసుకో.
చిట్టు, ఏ అక్కొచ్చిందా?
ఇంకా రాలేదు అంకుల్.
అంకుల్ ఏంట్రా అంకుల్? Brahmi software engineer. ఒరేయ్, మీ అక్క వచ్చేలోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే.
అక్క, నీ బాయ్ ఫ్రెండ్ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు, ఐదు నిమిషాలు కిందకు వస్తాడంట.
Hi Shruti, how are you? Come on, come on, hear it, hear it.
Okay.
<laughs> ఈ లిరిక్ విను. If you are not there, why should I live? నువ్వు లేకుండా నేను బతకలేను. Be with me, marry me, I will stand by you forever. అర్థమైందా?
లైట్ గా.
ఇది ఉంచుకో.
ఏంటిది?
This is music machine, iPod అంటారు. ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూజ్ చేస్తున్నారు.
నువ్వు నేను యూత్
నువ్వు నోర్మై. Shruti Shruti Shruti, come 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 with me. Sister sister, ఈ కాలనీలో నాకు ఒక అమ్మాయి లెటర్ రాసింది, మీరు చదవాలి.
మీ లెటర్ మాకెందుకండి, అది డీసెన్సీ కాదు.
ఓహ్, it's not the question of decency, it's so funny, so funny. I say come on, read it sister.
uncle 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 ఇదేమిటి? నేను చదువుతా, నేను చదువుతా.
ఓకే చదువు.
Young and dynamic charming hero of our colony mister Brahmi గారికి, మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు. మీ వాకింగ్ స్టైల్, మీ డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి. మీ క్యూట్ క్యూట్ మజిల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి. I love you. మీకోసం నేనేంటి, మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు. ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి. I wanna marry you. ఇట్లు మీ Natasha, inter first year B I P C.
అరే, how girls are craze about me, I don't know. మరి inter first year second year అంటే how how at least Shruti agent okay, adjust అయిపోవచ్చు.
మన కాలనీలో నటాషాని ఏ అమ్మాయి లేదే.
అది కాదండి, రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి.
ఇంకో సంవత్సరం లేట్ అయితే చేసుకున్న వేస్ట్.
ఎక్కడికి రా?
ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం.
ఓహో, మీకు బర్త్డేలు విషెస్ కూడానా?
అది కాదు నాన్న, వాడు మా క్లోజ్ ఫ్రెండ్.
వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత ఎదవో అర్థమవుతోంది. ఇలాంటి పనికి మాలిన ఎదవలతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు. ఖర్చులకు డబ్బులు అడగడం మానేశావు. ఏం చేస్తున్నారా మీరంతా? ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు?
నాన్న ట్రైన్ వచ్చినట్టుంది.
నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది.
శృతి శృతి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
అబ్బా ఏంటి?
ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం. శృతి శృతి, ఏయ్ శృతి, శృతి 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 శృతి.
షర్ట్ ఏదో బాగుంది, ఆగమ్మా. రాసిందేంటి? I may not be
perfect
but parts of me are free. ఇక్కడ సమ్మన్ ఏంటో ఉందేంటి?
అసమ్
ఏంటే?
Excuse me.
రేయ్, ఇక్కడ పండు అంటే ఎవడ్రా?
ఎవరా నువ్వు?
నువ్వు పండు చెప్పు బే.
ఎవరు నువ్వు?
కోనే బే బోల్.
చొక్కా వదలమంటుంటే.
బోల్ బే, బోల్ బే, కోనే పండు కోనే బే యా పే చెప్పు.
ఏ
అనే పండుగ కావాలా?
అవును.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు. నేనే. ఏంటి
చల్
చేతి?
రే చల్ చలో క్యా దేఖ్ రహా, చల్.
అందరూ కలిసి ఆడి నా పరువు తీసి పారేశారు.
మా దగ్గర పనిచేస్తావా?
నేను ఎవడి దగ్గర పని చేయను. పనేంటో చెప్పు, నీకెంతో నాకెంతో చెప్పు.
ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు ఇక్కడ. మ్యాటర్ సీరియస్గా ఉంటుంది. పోలీసులంటే భయపడకూడదు.
నీకు భయం, అందుకే వాళ్ళ పేరు ఎత్తు. నాకేదైతే భయం ముందు అది చేసేటం అలవాటు.
ఇంకోటి ఉంది, చావుకి భయపడకూడదు.
ఈడెవడో
మనోడే నాయక్. ఏ ఏ ఆగు.
మీ అడ్డాలో మీ వాడిని కొట్టాను. నన్ను చంపడం మీకు పెద్ద పనేం కాదు. నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్. ఈయన ఎందుకు కొట్టానంటే, ఇందాక ఈయన నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు. కాలర్ అది పట్టుకొని కొంచెం ఎక్స్ట్రా చేశాడు. ఇంకెప్పుడు అలా తాకే. సో పనేంటి, నీకెంత నాకెంత, ఎలా
ఏ హీరో, నువ్వు నాకు నచ్చావురా.
అనే ఎవరిది?
ఏయ్ కొంచెం తగ్గు.
మోనా రగ్దో.
గన్ను అలవాటుందా? బాగా తెలిసినట్టు తిప్పావు.
సినిమాలు చూడట్లేదేంటి?
వీడికి బలుపు ఎక్కువ.
మనకి కావాల్సింది అదేగా.
బాధలు తిరిందా? అరవకో, మొన్న నాకు ఇలాగే కాలింది.